మన పాఠం ఈరోజు దేవుని స్నేహితుడు. దేవునితో స్నేహం చేయాలంటే చాలా బరువుతో కూడిన ఒక బాధ్యత. లోకంతో స్నేహం చేయాలంటే సులువైన ఒక మంచి నిర్ణయం అయిపోతుంది. లోక స్నేహము మనుషులందరికీ కూడా ప్రేమతో కూడినదే ఉంటుంది. దైవ స్నేహం ఎలా ఉంటుందంటే ఒక గంట లేకపోతే ఒక అరగంట పది నిమిషాలంటే దేవునితో స్నేహం చేయడం అంటే ఈ విధంగా ఉంటుంది. స్నేహాలు లోకంలో ఎలా ఉంటాయంటే ఉన్నవాడితో లేనివాడు స్నేహం చేస్తాడు. అలాగే ఎవరైతే మనల్ని ప్రేమిస్తారో వాళ్ళని మనము ప్రేమిస్తూ స్నేహం చేస్తుంటాము. అలాగే స్నేహం అంటే లోకంలో రకరకాలుగా ఉంటుంది. ఉన్నవాడు వచ్చేసి లేనివాడిని స్నేహి స్నేహం చేయుడు, లేనివాడు వచ్చేసి ఉన్నవాడిని స్నేహం చేస్తుంటాడు. కానీ దేవుని యొక్క స్నేహితుడు ఎవరు? దేవుని యొక్క స్నేహితుడు ఎవరమ్మా? దేవుని స్నేహితుడు అబ్రహాము. అబ్రహాము ఉన్నవాడా? అబ్రహాము ఉన్నవాడా అంటే అబ్రహాము ఉన్నవాడు కాదు, దేవుడు కలుగు చేసినవాడు. మరి తనే నిర్మాణం చేసి అబ్రహాముని తనే సిద్ధపరచుకొని తనతో స్నేహం చేయడం అంటే ఎంత బాగుంటుంది చూడండి. స్నేహం అంటే మనుషులతో స్నేహం చేయాలంటే దేవునికి చాలా ఇష్టము, ఆనందము. కానీ ఈ మనుషులందరూ కూడా దేవునితో స్నేహం చేయాలంటే భారముతో కూడిన పనిగా మలుచుకుంటారో, ఆలోచన చేస్తారు. దేవుడు ఎప్పుడూ కూడా మీతో స్నేహం చేయాలని, మనందరితో స్నేహం చేయాలని ప్రతిదినము ప్రతిరోజు కూడా ఆలోచన చేస్తూనే ఉంటాడు. దేవుని స్నేహానికి వచ్చేసరికి అందరూ కూడా దూరం అయిపోతారు. అదే లోక స్నేహంలో ఉన్నారనుకోండి, లోకులతో స్నేహం చేస్తున్నారనుకోండి, ఎలా ఉంటుందంటే వాళ్ళకి ఆనందంగా సంతోషంగా ఉంటుంది. ఒక ఆమె మంచి స్నేహం ఎవరితో చేసిందంటే కుక్కతో చేసింది. ఎవరితోనా? కుక్క విడిచిపెట్టి ఉండలేదంట ఆమె. ఇంకొక ఆమె ఏం చేసిందంటే ఒక చెట్టుతో స్నేహం చేసింది. ఏ ఏమిటితోనా? చెట్టుతో స్నేహము. చదువుకోవటానికి వెళ్ళటము, ఆ చెట్టు కింద పోయి కూర్చోవటము, ఆ చెట్టుని కౌగిలించుకోవటము, ఈ చెట్టు ఈ చెట్టు అంటే నాకు చాలా ఇష్టము, ఈ చెట్టు లేనిది నేను బ్రతకలేను. ఈ మనుషులందరూ కూడా పిచ్చి పిచ్చి ఆలోచనలతోన నిర్జీవమైన వాటికి లేకపోతే జ్ఞానం లేని వాటితో స్నేహానికి గురైపోతున్నారే కానీ నిన్ను కలుగుజేసిన దేవునితో నువ్వు స్నేహంగా ఉండాలనే ఆలోచన మాత్రము ఆలోచన చేయలేకపోతున్నారు. అందుకే ఎప్పటికప్పుడు మనము ఏం చేయాలంటే దేవునితో స్నేహంగా ఉండాలి. ఆయన మనల్ని స్నేహితులుగా లెక్కించుకుంటాడు. కానీ దేవునికి స్నేహితులు అంటే ఎవ్వరూ కూడా ఉండలేదు, నిలవలేకపోయారు ఒక్క అబ్రహాం గారు తప్ప. ఎందుకంటే అబ్రహాము చాలా మంచివాడు. అబ్రహాము యొక్క మనసు చాలా గొప్పది. మన మనసు ఎలా ఉందంటే ఏదో విని వినలేక దేవుని గురించి, ఆలోచన చేసి చేయలేక దేవుని గురించి, దేవుడు అంటే ఇష్టం ఉండి ఉండలేక, ఈ విధంగా దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని అందరినీ కూడా అసహించుకోవటానికి సిద్ధపడుతున్నాడు. మనల్ని అందరినీ కూడా కాదనుకునే పరిస్థితుల్లో ఆయన ఉండిపోయాడు. కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే ఈ విషయాన్ని మనం ఆలోచన చేస్తే యాకోబు రాసిన పత్రిక,
వ్యభిచారములారా,
అపోస్తులుడైన యాకోబు గారు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనము, వ్యభిచారులారా ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా?
వ్యభిచారములారా, ఈ లోక స్నేహం దేవునితో వైరమని మీరు మీరెరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకంతో స్నేహం చేయగోరునో
కాబట్టి ఏమంటున్నాడు? కాబట్టి ఎవడు ఈ లోకంతో స్నేహం చేయగోరునో వాడు దేవునికి శత్రువు అగును అన్నాడు.
వాడు దేవునికి శత్రువు.
చూడండి, ఎవరైతే ఈ లోకంతో స్నేహం చేస్తారో వాడు దేవునికి ఏమవుతాడంట? ఈ లోక స్నేహము దేవునికి వైరము. ఈ లోకంతో స్నేహం చేసేవాడు దేవునికి శత్రువు అయిపోతాడట. ఎంతమంది శత్రువులుగా దేవునికి మారిపోతున్నారో, దేవునికి ఎంతమంది శత్రువులుగా మిగిలిపోతున్నారో మనం అందరం కూడా కళ్ళారా చూస్తున్నాం చాలా మందిని కూడా.
దేవుడు ఎప్పుడు కూడా ఈ లోకంతో, ఈ లోక స్నేహాన్ని ఆయన అంగీకరించడు, ఒప్పుకోడు ఆయన. అందుకే లోక స్నేహంలో లేకున్నట్టుగా ఎప్పుడు కూడా దేవుణ్ణి వెతుకుతూ ఆలోచన చేస్తూ దేవుని యొక్క మనసును తెలుసుకుంటూ బ్రతికిన వ్యక్తి అయినటువంటి అబ్రహాం గారు ఎంత గొప్ప వ్యక్తో ఒక్కసారి మనం అందరం ఆలోచించాలి. ఎందుకంటే సర్వసాధారణంగా కోటీశ్వరులతో స్నేహాలు చేస్తుంటారు. ఆయన తెలుసు అంటే ఆ కోటీశ్వరుడు ఏదోనండి టాటా బిర్లా ఎక్కడో వచ్చాడు, ఒక చిన్నవాడు ఇంటర్ కంప్లీట్ చేసుకున్నాడు, ఏదో ఒక పరికరాన్ని కనుగొన్నాడు. పరికరాన్ని కనుగొన్న తర్వాత అది టాటా బిర్లా వరకు వెళ్ళిపోయింది, టాటా కంపెనీ యజమాని వరకు వెళ్ళిపోయింది. ఇంత చిన్నవాడు ఇంత గొప్పగా ఆలోచన చేశాడని చెప్పి ఆ టాటా బిర్లా ఏం చేశాడంటే తన యొక్క కంపెనీలో పెద్ద జాబ్ ఇచ్చేశాడు. ఆయన టాటా బిర్లా ఏమంటున్నాడంటే, ఆయన పేరు ఏదో ఉంది, ఆయన ఏమంటున్నాడంటే నేను ఈ కుమారునికి స్నేహితుణ్ణి అంటున్నాడు. టాటా బిర్లానే నా అభిమాని, నా స్నేహితుడైన ఈ ఈ బాబు అనేటట్లుగా చెప్పుకున్నాడంటే ఎంత గొప్ప సంతోషంగా ఉంటుంది చూడండి. ఒక టాటా బిర్లానే ఈ మాట మాట్లాడితే అంత ఆనందం ఉంటుంది. మరి దేవుడు అబ్రహాం గారితో స్నేహం చేశాడంటే అబ్రహాం గారు ఎంత ఆనందపడిపోయి ఉంటాడో ఒక్కసారి మనం అందరం ఆలోచించాలి. కాబట్టి ప్రియమైన వారలారా, అదే విషయాన్ని రెండవ అధ్యాయము, యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం నుంచి చదువుకుందామండి.
మనుష్యుడు విశ్వాస మూలమున మాత్రమే కాక
మనుషుడు విశ్వాస మూలముగా మాత్రమే గాక
క్రియల మూలమునను
క్రియల మూలమునను నీతిమంతుడని ఎంచబడునని
నీతిమంతుడని ఎంచబడును. మీరు దీని వలన గ్రహించితిరి.
మీరు దీని వలన గ్రహించితిరి.
అటువలనే రాహాబు వేశ్య కూడా.
అటువలనే ఇరవై మూడు చదువుకుందామండి. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖనము నెరవేర్చబడెను, మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. ఎవరి స్నేహితుడంట? దేవుని స్నేహితుడని. దేవుడు ఎవరితో స్నేహం చేస్తాడంటే అబ్రహాము దేవుని నమ్మెను, అతనికి నీతిగా ఎంచబడెను. నమ్ముకోవాలి దేవుణ్ణి.
దేవుణ్ణి నమ్మాలి. నిజమే, ఆయన గొప్పతనాన్ని అంతటిని కూడా మనం అంత అందరికీ కూడా ప్రచురపరచ, అందుకే పరిచయం చేయాలి. దేవుని కొరకైనా పరిచయము మన మనము అందరికీ కూడా తెలియపరుస్తూ ఉండాలి. దేవుని కొరకైన పరిచయాలు లేకోకున్నట్టుగా మన వాళ్ళు ఏం చేస్తారంటే లోక స్నేహంలో ఎక్కువగా పడిపోతున్నారు. అందుకే చూడండి, క్లాసులకు వచ్చేవాళ్ళైతేనేమి, బైబిల్ క్లాసులకు వచ్చేవాళ్ళైతేనేమి, అలాగే చర్చిలకు వెళ్ళే వాళ్ళైతేనేమి, అలాగే సభలకు వెళ్ళే వాళ్ళైతేనేమి, వారి వారి స్నేహితులను తీసుకొని అప్పప్పుడు అప్పప్పుడు వాళ్ళ వాళ్ళ స్నేహితులను తీసుకొని మీటింగులకు రావడము, చర్చిలకు రావడము. క్లాసుల్లో కూడా చూడండి, చాలామంది కూడా బయట స్నేహాలే, లోపలికి వచ్చిన తర్వాత కూడా దేవుని మాటలు వినుకోకున్నట్టుగా వాళ్ళ స్నేహకరమైన వాళ్ళ స్నేహం యొక్క మాటలే మాట్లాడుకుంటూ కూర్చుంటారు. స్నేహము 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 ఎంతసేపు ఉన్నా కూడా దేవునితో స్నేహం. ఇప్పుడు దేవునితో స్నేహం కలిగి ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఎప్పుడు బైబిల్ చదువుకుంటారు. దేవునితో స్నేహ స్నేహితులు కావాలనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఎప్పుడూ కూడా ప్రార్థనలో ఉంటారు, బైబిల్ చదువుతుంటారు, ప్రార్థనలో ఉంటారు. చదివిన దాన్ని ఏం చేస్తారంటే లోకమునకు వెళ్ళి పరిచయం చేస్తుంటారు. దేవుడు ఇలాంటి వాడు, భూమి ఆకాశంలో కలుగు చేసింది ఎవరో తెలుసా? దేవుడు. నిన్ను నన్ను ఈ సమస్త మనుషులందరినీ కూడా కలుగు చేసింది ఎవరో తెలుసా? దేవుడే. ఇలాంటి తన స్నేహితుడైన దేవుణ్ణి పరిచయం చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. ఆలోచన ఎంతమందికి ఉంటుందో కానీ ప్రేమైన వర్లరా, ఇలాంటి వాళ్ళు ఎక్కువగా కనిపించరు. ఎప్పుడు చూసినా కూడా వాళ్ళ స్నేహం గురించి, వాళ్ళ ఆలోచనల గురించి, లోక సంబంధమైన స్నేహాల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ అబ్రహాం గారు ఎంత గొప్పవాడు చూడండి, ఎంత విలువైన మాటను, ఎంత విలువైన ప్రేమను సంపాదించుకున్నవాడై ఉండాలి. ఇంకొక విషయం చెప్పమంటారా? ఎంత చిన్న వ్యక్తితో ఆ మహానుభావుడైన దేవుడు స్నేహం పెట్టుకున్నాడంటే ఎంత గొప్ప మర్యాదో ఒక్కసారి మనం అందరం ఆలోచించాలి. మనతోన స్నేహం చేయమంటే ఎవరు కూడా స్నేహం చేయరు. ఎవరు చేస్తారు? మన బోటి వారు చేస్తారు. ఏ బోటి వారు? లోక సంబంధమైన బోటివారే. అందుకే చెడుకరమైన విషయాలకు దూరంగా ఉండాలి. లోక సంబంధమైన ఆలోచనలకు, స్నేహానికి దూరంగా ఉండాలి. దైవ సంబంధమైన స్నేహాలకు మనం సమీపస్తులుగా బ్రతకాలి.
చదవండి మాట ఏమంటున్నాడు? కాబట్టి అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖనము నెరవేర్చబడెను.
మరియు దేవుని స్నేహితుడు.
మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. నమ్మాలి. ఎలా నమ్మాలి? సగం సగం నమ్ముకోవడం కాదు. ఏదో వెళ్ళాలంటే వెళ్ళాలి, ఆ వెళితేనేమి వెళ్ళకపోతేనేమి, వింటేనేమి వినకపోతేనేమి, కూర్చుంటేనేమి కూర్చుండకపోతేనేమి, ఇలాంటి సగసగము ఆలోచనలతో దేవుని యొక్క సన్నిధానిక సన్నిధానమునకు రాకూడదు. అబ్రహాం గారు ఎలా నమ్మారంటే తన కుమారుణ్ణి సైతము బలి చేసుకోవటానికి సిద్ధపడిన వ్యక్తి ఆయన అబ్రహాం గారు. మరి మనం అలాంటి త్యాగపూరితమైన ఆలోచనలో దేవుని కొరకు నిలబడగలుగుతున్నామంటే అది మన వల్ల ఎన్నటికీ కూడా కాదు. అందుకే అబ్రహాం గారు మంచి పేరు పొందినవాడు. అందుకే విశ్వాసులకు తండ్రి అని అతనికి బిరుదుంది. ఏమంట? విశ్వాసులకు తండ్రి అయినా. విశ్వాసులకు తండ్రి అంటే మొట్టమొదట మంచి విశ్వాసి ఎవరు అంటే అబ్రహాం గారే. అతనంతా మంచి విశ్వాసము ఎవ్వరికి కూడా లేదు. అందుకే దేవునికి స్నేహితుడైపోయాడు. అలాగే ఇంకో విషయాన్ని కూడా మనం చదువుకోగలిగితే యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం చదవగలిగితే
నా సేవకుడైన ఇశ్రాయేలు,
ఏమంటున్నాడు? నా సేవకుడైన ఇశ్రాయేలు,
నేను ఏర్పరచుకొనిన యాకోబు,
నేను ఏర్పరచుకుని యాకోబు. యాకోబు గురించి ఏమంటున్నాడు? నా సేవకుడైన ఇశ్రాయేలు, నేను ఏర్పరచుకుని యాకోబు,
నా స్నేహితుడైన అబ్రహాము
నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా. అబ్బా, ఎంత విడమర్చి మాట్లాడుతున్నాడు చూడండి దేవుడు, ఎంత విడమర్చి చెప్తున్నాడు. ఇశ్రాయేల్ అందరూ కూడా సేవకులంట. నేను ఏర్పరచుకుని యాకోబు అంటే ఇశ్రాయేల్ అంటే యాకోబు దేవునికి ఏమంట, ఏమవుతాడంట? సేవకుడు అవుతాడంట, పరిచర్య చేయువాడు. కానీ అబ్రహాము ఏమంట, అబ్రహాం గురించి ఏం మాట్లాడుతున్నాడు? నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా అంటున్నాడు చూడండి. మీరు అందరూ ఎవరు అనుకుంటున్నారు? నా స్నేహితుని యొక్క సంతానం మీరందరూ కూడా. అబ్రహాం గురించి వేరుగా మాట్లాడుతున్నాడు, యాకోబు గురించి వేరుగా చెబుతున్నాడు. అంటే కారణం ఏంటో తెలుసా? అబ్రహాము దేవునికి మంచిగా నచ్చినవాడు.
అబ్రహాం అంటే దేవునికి ఇష్టమైన వాడు. అబ్రహాముకు దేవుడు అంటే ప్రియమైన ఆ వాడు. అబ్రహాముకు దేవుడు కూడా ప్రియమైన వాడు. ఎలాగంటారా? ఈ అబ్రహాం మాట దేవుడు తీసివేయలేదు. అబ్రహాం గారి మాట దేవుడు తీసివేయలేదు. ఎలాగంటారా? ఎలా తీసివేయలేదు అబ్రహాం గారి యొక్క మాటను? ఎప్పుడు తీసివేయలేదు, ఎక్కడ తీసివేయలేదని మనం ఆలోచన చేస్తే ప్రేమన వర్లరా, నిజంగంటే అబ్రహాం గారు అడిగిన దానికి ప్రతిదానికి కూడా దేవుడు కూడా ఎంతో చక్కగా ఆలోచన చేశాడు. ఆ విషయాన్ని మనం ఆలోచన చేస్తే, ఆ మాటలను మనం చదువుకోగలిగితే, ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయం చదువుకుందామండి, ఇరవై మూడు వచనము ఏమంటున్నాడు అండి?
అప్పుడు అబ్రహాము
అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లనెను, దుష్టులతో కూడా నీతిమంతులను నాశనము చేయుదువా?
ఇట్లనెను, దుష్టులతో కూడా నీతిమంతులను ఆ పట్టణములలో ఒకవేళ ఏ
ఆ పట్టణములో ఒకవేళ ఏ పది మంది మంది నీతిమంతులు ఉండని యెడల దానిలోనున్న ఏ పది మంది నీతిమంతుల నిమిత్తము ఆ స్థలమును నాశనము చేయక కాయవా?
దానిలో ఉన్న ఏ ఆ స్థలమును నాశనం ఆ చొప్పున
అడుగుతున్నాడు చూడండి. సోదోము గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయటానికి వెళుతుండగా దేవుడు అబ్రహాం గారు అడుగుతారు, ఏమని ఏమని అడుగుతారంటే, ప్రభువా ఒకవేళ ఏ పది మంది నీతిమంతులు ఉన్నారనుకో, యాభై మంది నీతిమంతులు ఉంటే ఆ నీతిమంతులను వారితో పాటు నాశనం చేస్తావా, లేకపోతే ఆ నీతిమంతులను బట్టి ఆ పట్టణమును కాస్తావా, రక్షిస్తావా అనేటట్లు అడిగితే కిందకంటున్నాడు,
ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా నీతిమంతులను చంపుట
ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా నీతిమంతులను చంపుట నీకు దూరమవుగాక, నీతిమంతులను దుష్టునితో సమానముగా ఎంచుట నీకు దూరమవుగాక, సర్వలోకమునకు తీర్పు తీర్చు వాడు
నీతిమంతులను సమానము దూరము కాదు. సర్వలోకమును న్యాయము చేయడా?
న్యాయము చేయడా అని చెప్పినప్పుడు యెహోవా సోదోమ పట్టణములో ఏ పది మంది నీతిమంతులు నాకు కనబడిన ఎడల వారిని బట్టి ఆ స్థలమును కాయుదుననెను.
యెహోవా సొదొమ పట్టణములో వారిని బట్టి ఆ కాయుదుననెను. అందుకు అబ్రహాము
చూడండి ఏమంటున్నాడంటే, యాభై మంది నీతిమంతులు, ఏ పది మంది నీతిమంతులు అక్కడ కనబడితే ఖచ్చితంగా అంటే నేను కాస్తాను నీ మాట ప్రకారం అబ్రహామా. దేవుడు అబ్రహాం మాట విన్నాడు. ఎవరి మాట విన్నాడు? యాభై మంది అన్నాడు. చివరికి ముప్పై రెండో వచనం చదవమ్మా.
అతడు ప్రభువు కోపపడని యెడల నేను ఇంకొక మారే మాటలాడి
అతడు ప్రభువు కోపపడిన ఎడల నేను ఇంకొక మారే మాట్లాడేదను,
ఒకవేళ అక్కడ పది మంది కనపడరు
ఒకవేళ అక్కడ పది మంది పది మంది కనబడదురేమో అనినప్పుడు ఆయన ఆ పది మందిని బట్టి నాశనము చేయుకుందును అనెను.
అనినప్పుడు ఆయన ఆ పది మందిని బట్టి
ఉమ్ కిందకే యెహోవా అబ్రహాముతో మాట్లాడుట చాలించి వెళ్ళిపోయాను. అబ్రహాము తన ఇంటికి తిరిగి వెళ్ళిపోయాను. అంటే ఎక్కడికి తెచ్చాడంటే అబ్రహాము పది మంది దాకా తెచ్చాడు. పది మంది నీతిమంతులు ఉంటే ఈ ఊరంతా చుట్టుముట్టినా కూడా పది మంది నీతిమంతులు కనబడతారు చెప్పండి? పేరుకు మాత్రమే దేవుని నమ్మిన వాళ్ళు. దేవుని మనసు ఇంకా ఎవరికి అర్థం కాలేదు. దేవుడు ఎవరితో స్నేహం చేస్తాడు, దేవుడు ఎవరిని ప్రేమిస్తాడు, దేవుడు ఎలా దేవుడికి ఎలాంటి వాళ్ళు కావాలి అనే ఆలోచన కూడా క్రైస్తవులు ఇంకనూ చేయలేకున్నట్టుగా బ్రతుకుతున్నారు. అందుకేనండి దేవుడు అంటే ఇష్టం లేకున్నట్టుగా విచ్చలవిడిగా లోక సంబంధమైన స్నేహాలతో ముడిపడి ఉన్నారు. కుక్కను ప్రేమించటం ఏంటి చెప్పండి? కుక్కతో స్నేహం ఏంటి? ఒక మ్రానుతో స్నేహం ఏంటి చెప్పండి? మగవాళ్ళ మగవాళ్ళతో స్నేహాలు, పనికిరాని స్నేహాలు లోకంతో చేసినప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, ఈ లోక స్నేహము దేవునితో వైర్యమని మీరెరుగరా. అందుకే దేవుని స్నేహం చేయాలి. దేవునితో స్నేహం చేయండి. దేవునితో స్నేహం చేస్తే లెక్కలేనంత జ్ఞానాన్ని ఆయన మనకు ప్రసాదిస్తాడు. లెక్కలేనంత అనుభవ జ్ఞానాన్ని మనకు ఆయన అనుగ్రహిస్తాడు. ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఈ లోకంలో మర్యాదగా మనం ఎలా కొనసాగాలి, అవన్నిటినీ కూడా దేవుడు మనకు మంచిగా నేర్పిస్తాడు. వాక్యం చదువుకుంటూ వింటూ వెళ్ళిపోతే. వినలేదనుకో లోకంలో ఉన్నవన్నీ కూడా నీలోకి వచ్చేస్తాయి. అందుకే లోక స్నేహం చేయకండి. లోకంలో నీలో నీలోకి వచ్చేసాయి అనుకోండి, లోకంలో ఉన్నదంతా కూడా నీలోకి వచ్చేస్తే నువ్వేం చేస్తావు? నీ ఇంటినే ముందు పాడు చేసేస్తావు నువ్వు. నీ ఇంటి వారినే ముందు నాశనం చేస్తావు నువ్వు. నీ ఇంటి వారికి నువ్వు దొరక్కోకున్నట్టుగా అయిపోతావు నువ్వు. అప్పుడు ఇంట్లో ఉండే వాళ్ళందరూ కూడా కన్ఫ్యూజ్ అయిపోతారు. ఏమైంది ఈమెకి, ఏమైంది వీడికి? దేవుని వారలారా, లోక స్నేహము దేవునికి ఇష్టమైనది కాదు. దేవుడు లోక స్నేహాన్ని ప్రేమించడు. ప్రేమించడు కాబట్టి ఆయన ప్రేమించేది ఎవరు అంటే ఎవరైతే ఆయన పైన విశ్వాసంతో ఉంటారో. అందుకే అబ్రహాము దేవుని నమ్మెను. ఏం చేశాడు అబ్రహాము? ఒట్టిగా దేవుని నమ్మాడు. ఏమన్నా బహుమతులు తీసుకువచ్చాడు చెప్పండి? దేవుని నమ్మాడు. దేవుని నమ్మిన దానికి దేవుడు ఏం చేశాడంటే, అబ్రహాము నా స్నేహితుడు అన్నాడు. చదవండి ఆ మాట చదవండి. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనము,
నా సేవకుడైన ఇశ్రాయేలు,
నా సేవకుడైన ఇశ్రాయేలు, నేను ఏర్పరచుకొనని యాకోబు, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా అంటున్నాడు చూడండి.
నేను ఏర్పరచుకుని యాకోబు, నా స్నేహితుడైన అబ్రహాము
యాకోబునేమో నా సేవకుడు అంటున్నాడు, అబ్రహాం గారినేమో నా స్నేహితుడైన దేవుడే ఒప్పుకున్నాడు చూడండి. చేస్తే దేవునితో స్నేహం చేస్తే ఎలా ఉండాలంటే చాలా ఖచ్చితంగా పర్ఫెక్ట్గా చేయాలి. దేవుని నమ్ముకుంటే ఎలా నమ్ముకోవాలంటే అబ్రహాం గారు ఎలాగైతే నమ్ముకున్నాడు, అబ్రహాం గారు దేవునిలో ఎలాగైతే కొనసాగాడు, తొంభై ఏళ్ళు వచ్చినప్పటికీ కూడా దేవుడు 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 అంటూనే వెళ్ళిపోయాడు. శారాకి ఎనభై సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా దేవుడు దేవుడు అంటే భర్త వెంబడే నడిచిందామె. ఏ దేవుని నమ్మావండి నువ్వు? ఇంతవరకు అది ఇంతవరకు అయినా మనకు పిల్లలు కాలేదు, ఏమీ కాలేదు, ఆ దేవుడు మనకేమిచ్చాడని ఆమె ఒక్క క్వశ్చనే లేదు. పిల్లలంటే ఆశ పిచ్చే. అబ్రహామును మాత్రం ఏ క్వశ్చన్ కూడా వేయలేదు. ఆయన తొంభై సంవత్సరాల్లో సంతానం ఇచ్చినప్పటికీ కూడా అబ్రహాం గారు ఓపికతో వేచి చూశాడు. దేవుడు తన చిత్తమైతే ఇస్తాడు, లేకపోతే లేదన్నట్లుగానే ఉండిపోయాడే. కానీ దేవుణ్ణి మాత్రం ఏ పల్లెత్తి మాట కూడా మాట్లాడలేని పరిస్థితి ఆయనది. అందుకే నమ్మాడు. నమ్మడం అంటే ఎలాగో తెలుసా? నీ అవసరాలు నీ కోరికలు తీరితేనే నమ్మటం కాదు, నిన్ను పుట్టించినందుకు, నిన్ను కలుగు చేసినందుకు నువ్వు ఖచ్చితంగా నమ్మి తీరాలి. కాబట్టి ప్రేమైన వాళ్ళరా, దేవుని మాటలను మనం ఆలోచన చేస్తే అబ్రహాం గారు చాలా గొప్పగా దేవుని నమ్మాడు. నలభై నాలుగు ఇరవై ఒకటి కూడా చూడండి, అదే యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము.
యాకోబు,
ఆ
ఇశ్రాయేలు,
యాకోబు ఇశ్రాయేలు
ఇశ్రాయేలు వీటిని జ్ఞాపకం చేసుకోము.
వీటిని జ్ఞాపకం చేసుకొనుము,
నీవు నా సేవకుడవు,
నీవు నా సేవకుడవు,
నేను నిన్ను నిర్మించితిని.
నేను నిన్ను నిర్మించితిని, ఇశ్రాయేలు
ఇశ్రాయేలు, నీవు నాకు సేవకుడవై ఉన్నావు,
నీవు నాకు స్నే సేవకుడవై ఉన్నావు,
నేను నిన్ను మరచిపోజాలను.
నేను నిన్ను మరిచిపోజాలను. ఏమంటున్నాడు యాకోబు గురించి? యాకోబు ఇశ్రాయేలు వీటిని జ్ఞాపకం చేసుకొనుము, నీవు నా సేవకుడవు, నీవు నేను నిన్ను నిర్మించితిని.
నీవు నిర్మించి ఇశ్రాయేలు, నీవు నాకు సేవకుడవై ఉన్నావు.
ఇశ్రాయేలు నీవు నాకు సేవకుడవై ఉన్నావు. అంటే యాకోబు కూడా ఏమై ఉన్నాడంట? సేవకుడై ఉన్నాడంట. అబ్రహాం ఏమై ఉన్నాడంట? స్నేహితుడై ఉన్నాడంట.
కాబట్టి ప్రియమైన వారలారా, దేవునితో స్నేహం అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవుని స్నేహానికి నోచుకోలేని వాళ్ళు లోకంలో ఎంతో ఎంతో మంది ఉన్నారు. మీరు స్నేహం చేస్తున్నారా దేవునితోనా? అయితే ఆయన్ని లోకానికి పరిచయం చేయండి, ఈ లోకమునకు పరిచయం చేయండి ఆయన్ని. ఆయనను మనం ఎలాగైతే స్నేహిస్తున్నాం, ఆయన మనల్ని ఎలాగైతే స్నేహిస్తున్నాడో, మనం ఏం చేయాలంటే ఆయన గొప్పతనాన్ని చెప్పాలి. మనకి ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ గురించి ఎన్నిసార్లు గొప్పగా చెప్పుకుంటుంటాము, చెప్పుకుంటామా లేదా? దేవుని గురించి ఎవరికైనా పరిచయం చేసినామో చెప్పండి. దేవుని గురించి ఎవరితోనైనా గొప్పగా చెప్పుకున్నామంటే ఎవరితోనా ఉండదు. ఆయన్ని ఒక అనాథగా విడిచిపెట్టేశాము. అలా కాకోకున్నట్టుగా చివరిగా చూడండి, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయం రెండవ వచనము.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక
మీరు లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయున్న దేవుని చిత్తమేదో పరీక్షించుకొని తెలుసుకొనున్నట్లు
ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు తెలుసుకొనున్నట్లు మీ మనసు మారి నూతనమగుట వలన
మీ మనసు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడి అన్నాడు.
రూపాంతరం
కాబట్టి లోక మర్యాదను అనుసరింపక ఏమంటున్నాడు? ఈ లోక స్నేహము దేవునికి వైర్యము. పౌలు గారు కూడా అంటున్నాడు రోమాపత్రికలో, లోక మర్యాదను అనుసరింపక, అనుసరిస్తే ఏమవుతుందంటే ప్రమాదమే జరుగుతుంది. లోక మర్యాదను అనుసరిస్తే ఏం జరుగుతుందంటే ఇబ్బందులు ఇరుకులే జరుగుతాయి. దేవునితో మనము ఏమైపోతాము? వైర్యము కలుగు చేసుకుంటాం మనము లోక స్నేహంగా ఉంటే. కాబట్టి దేవునికి మంచి స్నేహితుడు ఎవరు అంటే బైబిల్లోన అబ్రహాం గారు. మరి అలాంటి స్నేహాన్ని పొందుకోవటానికి మనం అందరం సిద్ధపడుతున్నామంటే లోక స్నేహమే మనకి ఎక్కువైపోయింది. ఇంకా దేవుని స్నేహం ఎలా చేయగలం చెప్పండి? ఎక్కడి నుంచి వస్తుందో మనకి? ప్రతిరోజు బైబిల్ చదువుకోవడము, ప్రతిరోజు ప్రార్థించుకోవడము, ప్రతిరోజు కూడా నీవు నమ్మిన దేవుణ్ణి, నీవు ప్రేమించే దేవుణ్ణి ఇతరులకు పరిచయం చేసుకుంటూ వెళ్ళిపోతే నిజంగా దేవుడు నిన్ను ప్రేమించటానికి సిద్ధంగా ఉన్నాడు. నిన్ను స్నేహితునిగా, స్నేహితురాలుగా అంగీకరించటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాకపోతే మనం ఏం చేస్తున్నామంటే ఆయన స్నేహానికి దూరం అయిపోతున్నాం మనం. లోక స్నేహంలోనే మరిగిపోతున్నట్టుగా కనబడుతుంది. కాబట్టి ఈ మాటలు విన్న మీరందరూ కూడా జాగ్రత్త కలిగి మీ ఆలోచన మీ తలంపుల్లో దేవుణ్ణి మీ హృదయాల్లో ఉంచుకొని ఆయనకు మంచి సేవ చేసేవారిగాను మంచి స్నేహితులుగాను ఉండే ఆలోచనలో మనమందరం కూడా ఉండాలని కోరుకుంటూ.